ఛత్తీస్గఢ్లోని సుక్మా ప్రాంతంలో మావోయిస్టులు ఘాతుకానికి పాల్పడ్డారు. సిలిగేర్ టేకులగూడెం ప్రాంతంలో మావోయిస్టులు మందుపాతర పేల్చడంతో ఇద్దరు జవాన్లు మృతి చెందారు. సైనికుల కదలికలను గమనించిన మావోయిస్టులు ఐఈడీ పేలుడుకు పాల్పడినట్లు సమాచారం. ట్రక్కును లక్ష్యంగా చేసుకుని మావోలు ఐఈడీని పేల్చగా ఇద్దరు జవాన్లు దుర్మరణంగా మరికొందరు సైనికులు గాయపడ్డారు. ఇక ప్రస్తుతం ఘటనా స్థలంలో భద్రతా బలగాలు మోహరించారు.
आज दोपहर सुरक्षा कार्य में लगे वाहनों पर नक्सलियों के द्वारा आई ई डी विस्फोट किया गया है, जिससे उक्त वाहन में मौजूद दो सौ एक कोबरा के वाहन चालक विष्णु तथा आरक्षक शैलेंद्र शहीद हुए हैं। घटना की जानकारी मिलने मिलते ही तत्काल वहां पर सी आर पी एफ व कोबरा व पुलिस की टीम पहुंच पहुंच चुकी है। सभी दोनों ही शहीद जवानों के शव सुरक्षित।
ఛత్తీస్గఢ్లోని సుక్మా ప్రాంతంలో మావోయిస్టులు ఘాతుకానికి పాల్పడ్డారు. సిలిగేర్ టేకులగూడెం ప్రాంతంలో మావోయిస్టులు మందుపాతర పేల్చడంతో ఇద్దరు జవాన్లు మృతి చెందారు. సైనికుల కదలికలను గమనించిన మావోలు ఐఈడీ పేలుడుకు పాల్పడినట్లు సమాచారం. ట్రక్కును లక్ష్యంగా చేసుకుని మావోలు ఐఈడీని పేల్చగా ఇద్దరు జవాన్లు దుర్మరణం చెందగా మరికొందరు సైనికులు గాయపడ్డారు. ప్రస్తుతం ఘటనా స్థలంలో భద్రతా బలగాలు మోహరించారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా inews ప్రతినిధి నవీన్ అందిస్తారు. ఎస్ నవీన్,
సునీత, మనం చూడొచ్చు కొద్దిసేపటి క్రితమే ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని సుక్మా అడవి ప్రాంతంలో భారీ పేలుడు సంభవించిన పరిస్థితి కాబట్టి అయితే మావోయిస్టులకు సంబంధించి ఈ ఐడి పేల్చినట్టుగా చెప్తున్నారు. ఎందుకంటే సుమారుగా అక్కడ సిఆర్పిఎఫ్ సంబంధించిన బలగాలు ఒక కార్యక్రమం రోడ్డు ప్రారంభోత్సవం ఉంది. ఆ రోడ్డు ప్రారంభోత్సవానికి భద్రతగా వాళ్ళు ముందు కాన్వాయ్గా వెళ్లారు. తిరిగి ఆ రోడ్డు ఆ శంకుస్థాపన అయిన తర్వాత మళ్ళీ తిరిగి వస్తున్న సమయంలో మావోయిస్టులు ఆ మాటు కాసి మరి ఈ బ్లాస్టింగ్ చేసిన పరిస్థితి కాబడుతుంది. సిఆర్పిఎఫ్ జవాన్లు ప్రయాణిస్తున్నటువంటి ట్రక్కును ఒక్కసారిగా బ్లాస్ట్ చేశారు. దాంట్లో దాదాపుగా పదిహేను మంది కూడా సిఆర్పిఎఫ్ జవాన్లు ఉన్నటువంటి పరిస్థితి మనం చూడవచ్చు. ఈ నేపథ్యంలో ఇద్దరు అక్కడికక్కడే ప్రాణాలు వదిలినటువంటి పరిస్థితి కాబడుతుంది. ఇంకో కొంతమందికి గాయాలైందని చెప్పేసి కూడా ఆ జవాన్లు అక్కడ చెప్తున్నటువంటి పరిస్థితి మనం చూడవచ్చు. అయితే పక్క ప్లాన్ తోటే మావోయిస్టులు ఈ బ్లాస్టింగ్ చేశారని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్నారు. ముందుగానే అటు వైపు వెళ్తున్నారు, అంటే రోడ్డు ప్రారంభోత్సవానికి వెళ్తున్నటువంటి జవాన్లు భద్రత భద్రత బలగాలు అక్కడ భద్రత కల్పించడానికి అక్కడికి వెళ్ళినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. పూర్తి స్థాయిలో ఉదయం పూట వాళ్ళు వెళ్ళేటప్పుడు అంటే మధ్యాహ్నం సమయంలో రూట్ మ్యాప్ మొత్తం కూడా క్లియర్ చేసుకుంటూ వెళ్ళారు. వాళ్ళకి ఎలాంటి అనుమానం కూడా రాలేదు. ఎక్కడ కూడా బాంబులు పెట్టినట్టు కూడా లేని పరిస్థితి మనం చూడొచ్చు. ఎందుకంటే ఒక ప్రారంభోత్సవం ఉందంటే ఆ రోడ్డు మొత్తాన్ని కూడా క్షుణ్ణంగా ముందుగానే ఆ సిఆర్పిఎఫ్ జవాన్లు ఒక వాహనం ద్వారా వెళ్ళుకుంటూ మొత్తం కూడా చెక్ చేస్తారు. అయితే వెళ్ళేటప్పుడు మాత్రం ఎక్కడ కూడా మందు పాత్రలు పెట్టినట్టు గానీ ఎక్కడ కూడా మావోయిస్టుల ఆ ఉనికి గానీ అక్కడ ఉన్నట్టు సమాచారం కూడా లేని పరిస్థితి చూడొచ్చు. అయితే అక్కడ రోడ్డు ప్రారంభోత్సవం చేసిన తర్వాత మళ్ళీ తిరిగి వస్తున్న సమయంలో ఒకసారిగా ఆ మావోయిస్టులు ఐఈడి పేల్చినట్టు పరిస్థితి మనం చూడొచ్చు. అంటే ఒక గంట గంటన్నర వ్యవధిలోనే ఈ రోడ్డుపై కూడా ఐఈడిని అమర్చినట్టు పరిస్థితి మనం చూడొచ్చు. మావోయిస్టు పక్క పోలీసులను హత్య చేయడానికే ఈ ఐఈడి పేల్చారని చెప్పేసి కూడా అక్కడ ఆ పోలీసులు భద్రతా బలగాలకు సంబంధించినటువంటి ఎస్పీ చెప్పినట్టు పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే వరుసగా జరుగుతున్నటువంటి ఎన్కౌంటర్లకు మావోయిస్టు ప్రతీకార చర్య ఉంటుందని చెప్పేసి కూడా లేఖలు విడుదల చేసిన నేపథ్యంలో పట్టపగలు ఇదంతా కూడా జరిగినట్టు పరిస్థితి కనపడుతుంది. మావోయిస్టు సుక్మా జిల్లాలో దాదాపు మనం చూసుకున్నట్టయితే ఇప్పటికే పదుల సంఖ్యలో కూడా ఎన్కౌంటర్లు చనిపోయిన నేపథ్యంలో ఖచ్చితంగా ప్రతీకార చర్య కూడా తీర్చుకుంటానికి వాళ్ళు బ్లాస్టింగ్ చేసినట్టుగా తెలుస్తుంది. అయితే ఇద్దరు జవాన్లు చనిపోయినట్టుగా తెలుస్తుంది. దీంట్లో మనం చూసుకున్నట్టయితే డ్రైవింగ్ చేస్తున్నటువంటి విష్ణు చనిపోయినట్టు పరిస్థితి కనపడుతుంది. అంతేకాకుండా శైలేష్ శైలేంద్ర అతను ఒక జవాన్ కూడా చనిపోయినట్టు పరిస్థితి మనం చూడొచ్చు. అయితే ఇద్దరు చనిపోయారు, ఇంకా కొంతమందికి గాయాలైనని చెప్పేసి కూడా అక్కడ పోలీసులు చెప్తున్నారు. అయితే పూర్తి స్థాయిలో కూడా వీళ్ళకి సంబంధించినటువంటి ఏదైతే ఉందో పూర్తిగా వాళ్ళ ఫొటోస్ కానీ ఇవన్నీ కూడా ఏది కూడా బయటకైతే ఇంకా రిలీజ్ చేయలేదు. ఎందుకంటే కొంతమందికి తీవ్ర గాయాలై ఉన్నాయని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్నారు. అయితే ఇంకా ఆ ప్రాంతంలో మావోయిస్టులు ఉన్నారని చెప్పేసి కూడా అక్కడికి అదనపు బలగాలను కూడా రప్పించారు. పూర్తి పూర్తి స్థాయిలో కూడా అక్కడ కురు కుమ్మింగ్ అయితే ప్రారంభించినట్టు పరిస్థితి కాబడుతుంది. అయితే మావోయిస్టులు చాలా పకడ్బందీగా ఒక అర్ధ గంటన్నర నుంచి రెండు గంటల వ్యవధిలోనే ఈ బ్లాస్టింగ్ చేశారు. ఆ మందు పాత్ర అప్పుడే అమర్చి అప్పుడే బ్లాస్ట్ చేసినట్టు పరిస్థితి మనం చూడొచ్చు. ఎందుకంటే వాళ్ళు మధ్యాహ్నం పూట వెళ్తున్నప్పుడు అక్కడ ఎలాంటి ఆనవాళ్ళు లేవు, కానీ తిరిగి వచ్చినప్పుడు మాత్రం బ్లాస్టింగ్ జరిగినట్టు పరిస్థితి కాబడుతుంది. అంటే గంటన్నర వ్యవధిలోనే మావోయిస్టు అక్కడ చేరుకొని వెంటనే ఐఈడి పేల్ ఆ పెట్టి పేల్చినట్టు పరిస్థితి మనం చూడొచ్చు. ఈ నేపథ్యంలో ఇద్దరు జవాన్లు అయితే చనిపోయినట్టు పరిస్థితి కాబడుతుంది. పూర్తిగా టెన్షన్ వాతావరణం అయితే ఆ ప్రాంతంలో ఉంది. ఎందుకంటే మావోయిస్టులు ఆ ప్రాంతంలో లేరని చెప్పేసి పోలీసులు భావిస్తున్న నేపథ్యంలో ఒక్కసారిగా బ్లాస్టింగ్ చేసి పోలీసుల పోలీసులకి సవాలు ఇస్తున్నట్టు పరిస్థితి కాబడుతుంది. ఆ సవాల్లో ఇద్దరు చనిపోయినట్టు పరిస్థితి కూడా మనం చూడొచ్చు. ఈ నేపథ్యంలో పూర్తి స్థాయి కూడా సుక్మా జిల్లాలో ఉన్నటువంటి పోలీసు బలగాలు మొత్తం కూడా అప్రమత్తమైన భారీగా కూడా ఇప్పటికే కూమింగ్ నిర్వహిస్తున్న పరిస్థితి కనపడుతుంది.
నవీన్, మరోపక్క చూసుకున్నట్లయితే అటు సుక్మా జిల్లాలో ఇంకా ఎక్కడైనా ఈ రకంగా ఐఈడి ఏవైతే మందు పాత్రలకు సంబంధించి ఏమైనా ఆనవాలు ఉన్నాయా, లేదంటే అదే చోట్ల ఉన్నాయా? మరోపక్క చూసుకున్నట్లయితే ఇటు ప్రతీకార చర్యల్లో భాగంగా మావోయిస్టులు ఇది మొదటి అడుగుగా ముందుకు వెళ్తున్నారు అనుకోవచ్చా? ఇక్కడ నుంచి ఇలాంటి దాడులు ఇంకా జరిగే అవకాశాలు ఉన్నాయనుకోవచ్చా ఏంటి?
ఎస్, మనం చూడొచ్చు. ఎందుకంటే దాదాపుగా అక్కడ రోడ్డు ప్రారంభోత్సవం చేస్తున్న నేపథ్యంలో ముందుగానే వీళ్ళు ఎస్కాట్గా వెళ్ళారు. రోడ్డు మొత్తం క్లియరెన్స్ కోసం వెళ్ళారు. ఎందుకంటే అక్కడ ప్రజాప్రతినిధులు వస్తారు, ఏదైనా ప్రారంభోత్సవం అంటే ఖచ్చితంగా ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ అక్కడికి వస్తున్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా క్షుణ్ణంగా ఆ రోడ్డు మొత్తం పరిశీలించాలి. రోడ్డు మొత్తం క్లియర్ ఉన్న తర్వాతనే అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల్ని సిగ్నల్ ఇచ్చిన తర్వాత వాళ్ళు వచ్చి ఆ రోడ్డు ప్రారంభిస్తారు. అయితే వెళ్ళేటప్పుడు పోలీసు బలగాలు ఏవైతే ఆ రోడ్డు మొత్తం కూడా చెక్ చేసుకుంటా క్షుణ్ణంగా వెళ్ళినప్పుడు మాత్రం ఎక్కడ కూడా మందు పాత్రలు పెట్టినటువంటి ఆనవాళ్లు కూడా లేవు. అంతేకాకుండా మావోయిస్టు కూడా దరిదాపులు ఆ ప్రాంతంలో లేరని చెప్పేసి కూడా భావించినట్టు పరిస్థితి కనపడుతుంది. ఈ నేపథ్యంలోనే రోడ్డు ప్రారంభోత్సవం చేసిన తర్వాత ఒక గంట గంటన్నర వ్యవధిలోనే మావోయిస్టులు ఆ ప్రాంతానికి చేరుకున్నారు. అడవి ప్రాంతంలో ఉన్న రోడ్డుకు చేరుకుని ఆ రోడ్డు కింద ఐఈడి బాంబు పెట్టారని చెప్పేసి కూడా పోలీసులు భావిస్తున్నారు. అయితే గంటన్నర వ్యవధిలోనే మందు పాత్రలు పెట్టి ఒక్కసారిగా వస్తున్నటువంటి వాహనాలు, అంటే మనం చూసుకోవచ్చు ట్రక్కులో దాదాపుగా పదిహేను మంది సిఆర్పిఎఫ్ బలగాలు వస్తున్నారు. వాళ్ళకు ముందు టూ వీలర్ల మీద కూడా భద్రతా బలగాలు వెళ్తున్నట్టు పరిస్థితి మనం చూడొచ్చు. భద్రతా బలగాలు టూ వీలర్ల మీద వెళ్ళిన ఆ మరుక్షణమే, అంటే దాదాపుగా ఆ రెండు మూడు నిమిషాల లోపే వెంటనే ట్రక్ ను బ్లాస్ట్ చేసినట్టు పరిస్థితి కాబట్టి, ఎందుకంటే బండ్ల మీద పోయేటప్పుడు బ్లాస్ట్ చేస్తే ఒకరిని ఒక్కరు ఇద్దరు బండ్ల మీద పోతా ఉంటారు కదా, పెద్ద నష్టం ఉండదని చెప్పేసి కూడా మావోయిస్టులు భావించినట్టుంది. అయితే ట్రక్ ని ఆ టార్గెట్ చేసుకున్నట్టు పరిస్థితి కాబట్టి, అయితే ముందు భాగం ఆ పేలుడు సంభవించడంతో కూడా ముందు ఉన్నటువంటి డ్రైవర్ తో పాటు ఒక జవాన్ కూడా చనిపోయాడు. కొంతమంది జవాన్లకి గాయాలైనని చెప్పేసి కూడా అక్కడ ఉన్నట్టు పోలీసులు చెప్తున్నట్టు పరిస్థితి మనం చూడొచ్చు. అయితే పూర్తి స్థాయిలో మావోయిస్టులు వాళ్ళ పై చేయి, అంటే దాదాపుగా మనం చూసుకుంటే ఛత్తీస్గఢ్ లో జరుగుతున్నటువంటి వరుస ఎన్కౌంటర్లు దాదాపు ఆరు నెలల నుంచి జరుగుతున్న ఎన్కౌంటర్ లో వందల సంఖ్యలో కూడా మావోయిస్టులు చనిపోయినట్టు పరిస్థితి కాబట్టి పోలీసులు ఈ ఆరు నెలల వ్యవధిలో ఎక్కడ కూడా చనిపోలేదు, అంటే చిన్న చిన్న గాయాలైతున్న ఎన్కౌంటర్ జరిగినప్పుడు తప్ప ఎక్కడ కూడా చనిపోయినట్టు ఆనవాళ్ళు. కానీ ఈ రోజు జరిగినటువంటి బ్లాస్టింగ్ లో, మావోయిస్టులు చేసినటువంటి బ్లాస్టింగ్ లో ఇద్దరు జవాన్లు చనిపోయినటువంటి పరిస్థితి కాబట్టి వాళ్ళు ఒక విధంగా పోలీసులకి సవాళ్ళే విసిరని చెప్పొచ్చు. ఎందుకంటే సుక్మా జిల్లా ఆ ప్రాంతంలో మావోయిస్టులను లేకుండానే చేయాలని చెప్పేసి కూడా అక్కడ ప్రభుత్వం కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి భద్రతా బలగాలు కూడా పోలీసులు భావిస్తున్న నేపథ్యంలో ఒక్కసారిగా మావోయిస్టులు ఒక మెరుపు దాడి చేసినట్టు చెప్తున్నారు. ఎందుకంటే గంట గంటన్నర వ్యవధిలోనే ఒక్కసారిగా భారీ బ్లాస్టింగ్ చేసి పోలీసులకు సవాలే ఇచ్చినని చెప్పుకోవచ్చు.
Right
Sunitha.
right Naveen, thank you. దండకారణ్యంలో పోలీసులు పట్టు బిగుస్తున్న తరుణంలో మావోయిస్టులు షెల్టర్ జోన్ గా తిరిగి Telangana వైపు చూస్తున్నారా? మారిన పరిస్థితులతో Telangana లో పార్టీకి సానుకూల వాతావరణం ఏర్పడే అవకాశం ఉందా? ఆకురాలే కాలం నుంచి చిగురించే కాలం వరకు పోలీసుల దాడులతో దిక్కుతోచని స్థితిలో మావోయిస్టులు పడ్డారు. ఫలితంగా కీలక నేతలు తమ వ్యూహాలను మార్చుకుంటున్నారని సమాచారం. అంతేకాదు, ముఖ్య లీడర్లను కాపాడుకునేందుకు Telangana పై ఫోకస్ పెట్టినట్టు తెలుస్తోంది.
ఛత్తీస్గఢ్ దండకారుణ్యంలో పోలీసుల నిర్బంధం పెరిగింది. ఈ ఏడాది జనవరి నుంచి భీకరంగా విరుచుకుపడుతున్నాయి భద్రతా బలగాలు. మావోయిస్టుల వైపు నుంచి పెద్ద సంఖ్యలో మరణాలు ఉన్నాయి. దండకారుణ్యంలో మావోయిస్టులకు పట్టున్న అబూజ్మడ్ వరకు బలగాలు వెళ్లాయి. ఎన్కౌంటర్ జరిగితే పదుల సంఖ్యలో మావోయిస్టులు చనిపోతున్నారు. ఒకప్పుడు దండకారుణ్యం మావోయిస్టులకు సేఫ్ ప్లేస్గా భావించినా ఇప్పుడు ఆ ప్రాంతం సురక్షితం కాదేమో అనే అనుమానాలు ఉన్నాయి. ఒకప్పుడు నల్లమల అటవీ ప్రాంతం మావోయిస్టులకు పూర్తి పట్టున్న ప్రాంతం. బలగాల ఎంట్రీతో అక్కడ క్రమంగా పట్టు సడలింది. తర్వాత ఏఓబి దండకారుణ్యం వైపు కదలి ప్రత్యేకంగా సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకున్నారు. దండకారుణ్యంలోనూ నల్లమల తరహా వాతావరణం కనిపిస్తూ ఉండటంతో మావోయిస్టులు షెల్టర్ జోన్గా Telangana వైపు చూస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది.
మారిన పరిస్థితులతో Telangana లో మావోయిస్టు పార్టీకి సానుకూల వాతావరణం ఏర్పడే అవకాశం ఉందా అనే అంశాలను బేరీజు వేసుకుంటున్నట్లు సమాచారం. పోలీసులు ఆపరేషన్ కగార్ పేరుతో ఛత్తీస్గఢ్లోని దండకారుణ్యంలో మావోయిస్టు ప్రభావిత ప్రాంతాలపై దాడులను తీవ్రతరం చేసింది. జనవరిలో ఆకురాలే కాలం మొదలు ఇప్పటి వరకు ఎన్నో దాడులు చేసింది. భద్రతా దళాలు చుట్టుముట్టడంతో మావోయిస్టు పార్టీలో కీలక నేతలు తమ వ్యూహాలను మార్చినట్లు టాక్. దళాలుగా సంచరించడం వల్ల పోలీసులు కేంద్ర బలగాల దాడుల్లో తీవ్రంగా నష్టపోతున్నామనే అభిప్రాయంలో పార్టీ నాయకత్వం ఉంది. దీంతో ముఖ్య నేతలను కాపాడుకోవడంతో పాటు ఉనికిని చాటుకోవడానికి Telangana పై ఫోకస్ చేస్తున్నట్లు తెలుస్తోంది. అదేవిధంగా ఇక్కడి నుంచే కొత్త రిక్రూట్మెంట్లపై దృష్టి పెట్టినట్లు వినికిడి. గోదావరి తీరం వెంట ఉన్న భద్రాద్రి, కొత్తగూడెం, ములుగు, మంచిర్యాల, జయశంకర్ భూపాలపల్లి జిల్లాలతో పాటు ఏపీలోని అల్లూరి సీతారామరాజు జిల్లాల పరిధిలో వివిధ కమిటీల పేర్లతో మావోయిస్టులు ఉనికి చాటేందుకు నాలుగైదేళ్లుగా ప్రయత్నించారు. ఇందులో సింహభాగం లేఖలు, పోస్టర్లు, బ్యానర్ల వంటి ప్రచారానికే పరిమితమైంది. పార్టీ విస్తరణ విషయంలో సానుకూల ఫలితాలు పొందలేక వెనకడుగు వేశారు మావోయిస్టులు. ఇప్పుడు రూటు మార్చినట్లు సమాచారం. దళాల పేరుతో పార్టీ కార్యక్రమాలు నిర్వహించడానికి బదులు ఇద్దరు లేదా ముగ్గురు సభ్యులతో చిన్న టీంలుగా ఏర్పడి Telangana లో మావోయిస్టు పార్టీ విస్తరణకు కార్యక్రమాలు చేపట్టాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు టాక్. గడిచిన రెండు వారాలుగా గోదావరి తీరం వెంట ఉన్న గ్రామాల్లో మావోయిస్టుల ఉనికి చాటుకుంటున్నాయి. మావోయిస్టు పార్టీలో తలపండిన నాయకులు, ఉద్యమ వ్యూహాలు తెలిసిన వారు చిన్న టీములుగా విడిపోయారు. ఈ టీమ్స్ ఇటీవల భద్రాద్రి, ములుగు జిల్లా సరిహద్దుల్లో ఉన్న అటవీ గ్రామాల దగ్గర నుంచి గోదావరి తీరం దాటి రెక్కీ టీములుగా వ్యవహరిస్తున్నాయని అనుకుంటున్నారు. Telangana లోకి రావటానికంటే ముందుగానే ఏపీలోని అల్లూరి సీతారామరాజు జిల్లాలో తునికాకు కాంట్రాక్టర్లకు మావోయిస్టుల నుంచి హుకుం జారీ అయినట్లుగా తెలుస్తోంది. Telangana లోకి వచ్చిన రెక్కీ టీం సభ్యులు తమకు అనుకూలంగా భావిస్తున్న గ్రామాల్లో ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉంది, సానుభూతి పరుల నుంచి మద్దతు లభిస్తుందా లేదా అనే అంశాలను బేరీజు వేయడంపై దృష్టి పెట్టినట్లు చెప్తున్నారు. బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలకు చెందిన నాయకుల కదలికలపై కూడా దృష్టి సారించారని విశ్వసనీయ వర్గాల సమాచారం. చర్ల మండల కేంద్రంలో ఐదుగురిని రెండు రోజుల క్రితం ఛత్తీస్గఢ్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అయితే వీరిని ఏ కారణాలతో అదుపులోకి తీసుకున్నారనేది మాత్రం ప్రస్తుతం ఏజెన్సీలో చర్చగా మారింది.